రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికम्. उत्तिष्ठोत्तिष्ठ గోవింద उत्तिष्ठ గరుడధ్వజ उत्तिष्ठ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. उत्तिष्ठोत्तिष्ठे విహారిణి జనప్రియ రామశీలే తవ సుప్రభాతం.
హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో పెద్దగా ఉంది. లాంగ్ వీడియో 17 మినిట్స్ ఉంది అనుకోకండి. ఎందుకంటే ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేటివ్ విషయాలు ఎన్నో ఉన్నాయండి. అవేంటంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆఫీస్కి, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళే టైమింగ్స్లో మన ఇంట్లో లేడీస్ అనేది చాలా హైరాణ పడిపోతుంటాం, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాము, చాలా అరుస్తూ ఉంటాము. సో అలా కాకుండా కూల్గా మనశ్శాంతిగా ఎలా పని చేసుకోవాలి అండ్ ఇంట్లో ఎలాంటి పాజిటివ్ నేచర్ని మనం డెవలప్ చేసుకోవాలి, పిల్లలు ఏం చెప్పిన మాట వినకపోయినా ఎలా చూసుకోవాలి అండ్ ఇంట్లో పాజిటివ్ నేచర్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మంచి యూస్ఫుల్ టిప్స్తో ఈ వీడియోలో ఉన్నాయండి. అలానే హెల్దీ టిప్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం చెప్పమంటారు, అందానికి సంబంధించిన ఒక టిప్ కూడా దీంట్లో ఉందండి, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో అవన్నీ ఏంటో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇక మనం వీడియో స్టార్ట్ చేస్తే కనుక ఇక మార్నింగ్ మార్నింగ్ అనేది లేవగానే మనకంటూ కొంచెం సెల్ఫ్గా టైం ఇచ్చుకోవాలండి. అది ఏంటి అంటే యోగా చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, కాసేపు మెడిటేషన్ చేసుకుంటారా, ఇవన్నీ మీకు సంబంధించిన మీ యొక్క టైమ్స్ని బట్టి ఉంటుంది. అవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. ఈ వీడియో ఏంటంటే మార్నింగ్ లేచాక నా టైం అయిపోయాక నేను పిల్లలతో అండ్ ఇంట్లో ఎలా టైం స్పెండ్ చేస్తాను అండ్ ఎలాంటి పనులు చేస్తాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో మార్నింగ్ లేచాక నా పనులు అయిపోయినాక మీన్స్ నేను వాటర్ తాగడం, ఫ్రెష్ అవ్వడం అండ్ కాసేపు మెడిటేషన్ చేసుకోవడం అయిపోయినాక బయటకు వచ్చి ఇక దేవుడి సాంగ్స్ సుప్రభాతంతో స్టార్ట్ చేస్తానండి. కాసేపు ఇంకా లైట్స్ అన్ని వేసుకొని అన్ని సెట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత బయటికి వెళ్తాను, వాకిళ్ళు పెడతాను, ముగ్గులు పెట్టేస్తాను. ఇక లోప వంటగదిలోకి వచ్చేసి ఇక ఆ రోజు కావాల్సిన బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకోవాలో అవన్నీ చూసుకుంటానండి. ఇంకొంచెం వాటర్ తాగేసి అప్పటికే కొంచెం ఒక అరగంట అవుతుంది కదా, ఇంకొక పావు లీటర్ వాటర్ తాగి ఇంకా కాఫీ అనేది తాగుతానండి. ఎన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నా ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటేనే గుడ్ హ్యాబిట్ యొక్క వాల్యూ తెలుస్తుందండి. అదేంటి అనుకుంటున్నారా? కాఫీ అండి. నాకేమో కాఫీ పడకపోతే ఆ డే అనేది స్టార్ట్ అవ్వదు. అది కూడా చిన్న గ్లాస్ తాగుతానండి, పెద్ద పెద్ద గ్లాసులు కప్పులు తాగను, చిన్న గ్లాస్ తాగుతాను. అవి చేస్తేనే నేను మనశ్శాంతిగా ఉంటానన్నమాట. ఇక ఆ తర్వాత ఇల్లు మొత్తం చిమ్మేసుకొని, తుడిచేసుకొని, చక్కగా ముగ్గులు పెట్టేసుకుంటానండి. ఒక్కొక్క పని ఒక్కొక్క డివిజన్‌గా చేసేసుకుంటాను. ఇంకా పిల్లలు కూడా లెగిస్తారు. వాళ్ళ వర్కౌట్స్, వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఫస్ట్ అయితే మాత్రం నేను చక్కగా ఇట్లా ఫస్ట్ ఇంటి నిండా ముగ్గులు, పసుపు, కుంకుమ అనేది ఏర్పాటు చేసుకుంటే ఒక సాయంత్రం వరకు కూడా చాలా బావుంటుందండి. ఒక్క అరగంట గనక మన ఇంటికి కేటాయిస్తే ఆ డే మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరికైనా కనుక బాలేదు అనుకున్నప్పుడు కొంచెం ఓపిక చేసుకొని ముందు రోజు కానీ, నెక్స్ట్ డే గాని ఇలా చేసుకొని చూడండి. ఎవరైనా అడుగు పెట్టే వాళ్ళకైనా, ఇంట్లో వచ్చే వాళ్ళకైనా సరే, అబ్బా! భలే నిండుగా ఉంది, చక్కగా ముగ్గులు వేసుకుంటున్నారు అనుకుంటారు. అండ్ వాళ్ళ కోసం కాకపోయినా మనకి చాలా కన్నుల పండుగగా ఉంటుందండి. ఇక ఆ తర్వాత ఇవన్నీ చేసుకుంటూ ఉండగానే సుప్రభాతం అయిపోతుంది. ఆ తర్వాత ఇక ఆ డేకి సంబంధించిన దేవుడి సాంగ్స్ అనేది పెట్టుకుంటాం అలవాటండి నాకు. సోమవారం అయితే శివుడు, మంగళవారం అయితే ఆంజనేయ స్వామి అట్లా. నేను ఈ వ్లాగ్ నేను షేర్ చేసుకునేటప్పటికి గురువారం వచ్చింది. అందుకే నేను ఇట్లా గురువారం సాయిబాబా సాంగ్స్ పెట్టుకున్నాను. చక్కగా పెట్టుకొని ఇంకా ఇట్లా నేను ఇంకా టిఫిన్‌కి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీంట్లో హెల్తీ టిప్స్, అందానికి సంబంధించిన టిప్స్ ఉన్నాయని చెప్పాను కదా! హెల్తీ టిప్ ఏంటంటే పొదుపు అండి. మెయిన్ ఇక్కడ పొదుపు. సంపాదించడం కన్నా కూడా పొదుపు చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ముఖ్యం కూడా. ఎలా అంటే ఇప్పుడు మనం టిఫిన్ నానపెట్టిన మినపప్పు వాటర్ కానీ, పెసల వాటర్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా! ఆ వాటర్‌ని మీరు వేస్ట్ చేయకుండా చక్కగా గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. అవి ఎందుకో నేను చెప్తాను. మనం మార్నింగ్ రైస్ నానబెట్టేస్తాం కదా పిల్లలకి. సో, ఆ రైస్ వాటర్‌ని కూడా పక్కన పెట్టుకోండి. ఇదైతే మీకోసం, అదైతే మాత్రం మొక్కల కోసం అండి. మీ ఇంట్లో ఎటువంటి మొక్కలున్నా కూడా ఆ మొక్కలకి ఈ వాటర్ పోసారు అంటే చాలా బలంగా ఉంటాయండి. ఎటువంటి ఖర్చు, ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ, ఎటువంటి మందులు కానీ వాడకుండా చక్కగా మొక్కలను బాగా పొందుతాయి, బాగా పెరుగుతాయన్నమాట. కూరగాయల నీళ్ళు కానీ, అరటిపళ్ళు తొక్కులు, కోడిగుడ్లు తొక్కులు, ఇలాంటివి ఉల్లిపాయ తొక్కులు ఇలాంటివి ఏవైనా సరే వేస్ట్ చేయకుండా నేనైతే ఏం చేస్తానంటే ఇట్లా చెట్లకు వేసేస్తూ ఉంటాను. ఇక ఆ తర్వాత బ్రేక్‌ఫాస్ట్‌కి ఆ రోజు పెసరట్టు, ఉప్మా అండ్ ఫ్రూట్స్‌కొచ్చేసరికల్లా పపాయ కట్ చేస్తున్నా. అండ్ వంట వచ్చేసరికల్లా పులిహోర చేస్తున్నానండి. మా పాప ఆ రోజు చింతపండు పులిహోర చేయమంది. అందుకని అది చేస్తున్నా. ఇక రైస్ వాటర్ నేను తీసాను కదా! అవైతే ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటున్నానండి. నేను స్నానంకెళ్ళే ముందు ఆ రైస్ వాటర్‌లో ఫేస్ వాష్ చేసుకుంటానండి. చాలా బావుంటుంది. చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. అండ్ ఏజింగ్ కూడా చాలా తగ్గుతుందండి. ఒక బ్యూటీ టిప్ అన్నమాట ఇదైతే. అండ్ స్కిన్ కేర్‌కి చాలా ముఖ్యమండి. మనకంటూ మనం తీసుకుంటేనే ఆ ఇల్లు మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అందరి కోసం కష్టపడతాం కానీ, మన కోసం మనం ఏ పనులు చేసుకోము. కానీ ఇలాంటి పనులు చేసుకోవడంలో చాలా సాటిస్ఫైగా ఉంటుంది. రూపాయి ఖర్చు ఉండదు. బ్యూటీ పార్లర్‌కెళ్ళే పని ఉండదు. అలానే మనమేమి బయట నుంచి తెచ్చుకున్న ప్రొడక్ట్స్ ఏం వాడట్లేదు కదా! అన్నట్లుగా చూసారా పప్పాయలో ఎన్ని సీడ్స్ వచ్చాయా అండి. ఇలాంటి పప్పాయని చూసి ఎన్ని రోజులైపోయిందో. ఇది నాటు పప్పాయ అంట. అసలు ఎంత బావుందో, ఎంత టేస్టీగా ఉందో. ఇంకా పిల్లల కోసమని కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక ఆ తర్వాత పెసరట్టుకు సంబంధించిన పిండి కూడా వేసేసుకున్నానండి. ఇలా దేవుడి పాటలు పాడుకుంటూనే నేను చేస్తాను. అదే పిల్లల్ని అరుస్తూ, టెన్షన్ పడుతూ ఇలా కాకుండా అంతగా మీకు పనులవ్వాలి అనుకుంటే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు లేవండి. పనులన్నీ కూడా టైంకి అయిపోతాయి. అంతేకాని అటు పడుతూ, అటు పరిగెత్తుతూ, ఇటు పరిగెత్తుతూ, పిల్లల్ని అరుస్తూ ఇంకా అవ్వలేదా, ఇంకా అవ్వలేదా అనుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి మీ వంటను కంప్లీట్ చేసుకొని, ఆ తర్వాత పిల్లలతో కంప్లీట్‌గా ఉండండి. అది మీకు బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇక ఆ తర్వాత చూసారా, ఒక పక్కన రైస్ పెట్టేసా, ఒక పక్కన ఉప్మా చేసేస్తున్నా, ఒక పక్కన పప్పులు పెట్టేస్తున్నాను. ఇదైతే మాత్రం చింతపండు పులిహోరకండి. ఇక నేను ఇంట్లో చింతపండు పేస్ట్ ఉంది. అందుకనే నాకు ఈజీగా అయిపోయింది. వితిన్ 5 మినిట్స్‌లో అయిపోయింది. అక్కడ రైస్ పెట్టేసి అక్కడే ఉండకుండా ఇటువైపు వచ్చి వాకిళ్ళు పెట్టుకోవడం, ఇల్లులు చిమ్ముకోవడం, బట్టలు మడతేసుకోవడం, ఏదైనా సోఫాలు, హాల్ మొత్తం క్లీన్ చేసుకోవడం, బాటిల్స్‌కి వాటర్ పట్టడం ఇలా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత నాకు వంటగదిలో వంట పనంతా అయిపోయిందండి. ఇక ఆ తర్వాత నేనింకొచ్చేసి ఇల్లు తుడుద్దామని ఇటువైపు వచ్చేసాననమాట. మీరు ఎప్పుడైనా సరే డే బై డే అనేది కళ్ళు ఉప్పేసి మీరు వాడే లిక్విడ్‌తో పాటు అంటే ఫ్లోర్ క్లీనర్‌తో పాటు ఖచ్చితంగా ఒక కొంచెం అనేది కళ్ళు ఉప్పు వేసుకొని తుడుచుకోండి. మన మీద ఎవరికైనా నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నా, ఎవరైనా నెగెటివ్‌గా చూపులు చూస్తున్నా అవన్నీ పోతాయన్నమాట. ఇక ఆ తర్వాత మా పాప రెడీ అయ్యి వచ్చేసిందండి కాలేజ్‌కి వెళ్ళడానికి. ఇంకా తనకి దీపం పెట్టేసేయమన్నా, నాకు కొంచెం లేట్ అవుతుంది కదా! నువ్వు పెట్టేసేయి. ఆ తర్వాత నేను ఇంకా ఫుల్‌ఫిల్‌గా పూజ చేసుకుంటాను అన్నట్లుగా అనమాట. ఏదో ఒక మంచి అలవాటు అనేది పిల్లలకి అలవాటు చేస్తే మంచిగా ఉంటారండి. ఈ రోజు కాకపోయినా రేపైనా వాళ్ళకి మంచిగా హెల్ప్ అవుతుందనమాట. అండ్ మోర్ ఓవర్ that వాళ్ళు బిజీ అయిపోతారు. మెయిన్ థింగ్ అదనమాట. సో, ఇంకా అలా దీపం పెట్టేసుకొని దండం పెట్టేసుకున్నాక మా పాపకి ఇంకా నేను టిఫిన్ అనేది రెడీ చేసేస్తున్నానండి. ఆ రోజు లంచ్‌కైతే నేను చెప్పాను కదా! చింతపండు పులిహోర అండ్ పెసరట్టు వేసామని. ఆ రోజు తను ఇంకా ఉప్మా పెసరట్టు తిందనమాట. ప్లెయిన్ పెసరట్టు, ఆనియన్ పెసరట్టు వేశాను. చూసారా చింతపండు పులిహోర ఎంత కమ్మగా ఉందో! బాబా గారికి తీసేసానండి ఆల్రెడీ. ఇక మా మిగతాది ఫస్ట్ మా పాపకి లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. సో, చాలా బావుంది కదా! అసలకి చూడటానికి ఎంత కమ్మగా ఉందో. ఆ తర్వాత చల్లటి కుండ గడ్డ పెరుగన్నమండి. అసలు ఎంత బావుంటుందోనండి. ఇలా నేను కుండలో పెరుగు తోడేసుకున్నా, కుండ మజ్జిగ చేసిన, కుండ వాటర్ తీసుకుంటున్నా. కుండలోనే చాలా మంది వంటలు చేయమని చాలా మంది సజెస్ట్ చేస్తున్నారు. అక్క మీరు అల్యూమినియం పాత్రలు వాడకండి. కనీసం కుండ పాత్రలు వాడండి, ఇలా ఇత్తడి పాత్రలు వాడండి అంటున్నారు. Thank you so much for your lovely concern అండి. అవి కొనుక్కోవాలి. కొంచెం టైం దొరికితే వెళ్ళి కొనుక్కొని వాడుకుంటాను. ఇక ఆ తర్వాత మా పాపకి లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. జస్ట్ పెరుగు, అన్నము, అదే పులిహోర. ఇక తనకి డ్రై ఫ్రూట్స్ స్నాక్స్‌గా పెట్టేశాను. ఇక ఆ తర్వాత ఇంకా టిఫిన్ వేసేస్తున్నానండి తనకైతే మాత్రం. అండ్ పల్లీల చట్నీ, పెసరట్టు అండ్ తనకి ఎంతో ఫేవరెట్ అయిన పపాయ అనమాట. మార్నింగ్ పిల్లలకి ఇలా టమ్మీ ఫుల్‌గా పెట్టేసామంటే స్నాక్స్‌తో కూడా పని ఉంటుంది. నేను స్నాక్స్ పెడుతుంది 4:00 అండి.
తనొచ్చి 6కి 7 కాబట్టి 4:00కి డ్రై ఫ్రూట్స్ తింటదని డ్రై ఫ్రూట్స్ పెడతాను. మార్నింగ్ పెట్టిన టిఫిన్ మధ్యాహ్నం వరకు బావుంటుందనమాట. సో, ఇంకా గిన్నెలు చూసారా? ఇంకా వాళ్ళెళ్ళిపోయిన దగ్గర నుంచి నాకు గిన్నెలు మళ్ళీ తోముకోవడం, బట్టలు వాషింగ్ మిషన్‌లో ఏసుకోవడం అట్లా ఉంటుంది కదా! అన్నట్టుగా ఎంత వంట చేసినా చూసారా ఎంత నీట్‌గా ఉందో. సో, మనం చక్కగా ఇష్టంగా కష్టమైన పనులను గూడా అనుకోకుండా ఇష్టంగా చేశామంటే ఆ పనంతా కూడా ఈజీగా అయిపోతుందండి. అరుస్తూ, కోప్పడుతూ ఎంత పని చేసినా, ఎంత కొంచెం పని చేసినా ఎక్కువ పనిలాగా అనిపిస్తుంది. కానీ ఇష్టంగా ఎంత పెద్ద పనైనా సరే, ఎంత కష్టం పని చేసినా కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. శుభ్రంగా స్నానం చేసినాక, మీరు ఫ్రెష్ అయిపోయినాక ఇంటి నిండా ధూపం వేసేసుకోండి. ఆ తర్వాత బయట మీకు మొక్కలుంటే మొక్కలకు కూడా ధూపం వేయండి. అవి కూడా మంచిగా వాసన పీల్చుకొని ఎంటర్ ఎవరైనా అవ్వగానే మంచి పాజిటివ్ వైబ్స్‌తో ఉంటారు. ఎందుకంటే ఇంట్లో అనేది ఎప్పుడైనా సరే రూమ్ స్ప్రేస్ అలాంటివి ఏం వాడకుండా ఇంట్లో మనకి హాల్‌లో దేవుడి ఫోటోస్ అలాంటివి ఉంటాయి కదండీ! అలాంటి వాటి ఫోటోస్ చక్కగా మల్లెపూల దండ గాని, చక్కగా జాజిపూల దండ గాని అవన్నీ పెట్టుకొని ఇలా ధూపం వేసుకున్నామంటే మన ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుందనమాట. ఇక ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయినాక టిఫిన్ చేసేసినాక గ్రోసరీస్ తెచ్చుకున్నానండి. ఎప్పుడు డీమార్ట్‌లో తెచ్చుకునే నేను ఈ మధ్య కాలంలో బాగా పెద్ద మార్కెట్ నుంచి తెచ్చేసుకుంటున్నాననమాట. నాకు చాలా డబ్బులు సేవ్ అయినాయి. 2 నెలలకి సరిపడా సరుకులు 3500 మాత్రమే అయినాయండి. ఎందుకంటే మనకు ఇంట్లో మనం ఏం వాడతామో మనకేంటో మనకి మాత్రమే ఐడియా ఉంటుంది. సో, నేనిక్కడ ఏమీ కాంప్రమైజ్ అవ్వలేదు. తిండి విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వనండి. దేంట్లో కాంప్రమైజ్ అయినా మాత్రం మనం ఇంత కష్టపడుతుంది, ఇంత బ్రతుకుతుంది మనం కేవలం తినడం కోసమే కదా! ఆ 4 వేళ్ళు కడుపు నిండా వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలి. సో, అలాంటిది అందుకని నేను మాత్రం తిండి విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వను. కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. అందుకని రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు ఇలాంటివి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో, ఇక నేను ఆ రోజు 2 నెలలకు సరిపడా సరుకులు తెచ్చేసుకొని సర్దుకుంటూ మీతో కొన్ని ముచ్చట్లు పెట్టుకుందామని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. లాస్ట్ వీడియోస్‌లో నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నిజంగా నన్ను క్షమించండి. నా పెయిన్, నా బాధ అలాంటిదనమాట. సో, మా బాబు యొక్క బర్త్‌డే వ్లాగ్స్‌లో లాస్ట్ వ్లాగ్ థర్డ్ పార్ట్‌లో నేను కొంచెం రియాక్ట్ అయ్యాను. సారీ ఫర్ that అండి. నా కంటెంట్ అది కాదు. నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలా బాధ పెట్టకండి. మనుషుల్ని అన్నాక మనం చేసిన కర్మ అనేది ఎక్కడికి పోదు. మనతో పాటే వస్తది. సో, దయించి కర్మ ఎవరు చేయకండి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అన్నట్టుగా నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక అలాంటి వీడియోస్ కానీ, అలాంటి మాటలు కానీ ఇంక మన ఛానెల్‌లో రావండి. మాక్సిమం రాకూడదనే కోరుకుంటున్నా. ఇక ఆ తర్వాత ఇక మనం ఇక్కడ ఇంకొక 2 టిప్స్ చెప్పమంటారా? ఎప్పుడు మనం సరుకులు తెచ్చేసుకున్నా 2 మంత్స్‌కి, 1 మంత్‌కి సరిపడా తెచ్చుకోండి. పురుగు పడుతుందక్క, వాసనొస్తాయక్క, నిలవుంటే ఇలా వస్తాయక్క, అలా వస్తాయక్క అనుకుంటే కనుక మీరు కనుక బయట ఎండలో పెట్టేసుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకునేటప్పుడు కింద వేపాకు పెట్టుకోండి, లేకపోతే మెంతులు పెట్టుకోండి, లేకపోతే లవంగాలు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఎటువంటి పురుగు పట్టదు, ఎటువంటి వాసన రాదు. అండ్ అందరూ చేసే పొరపాటు ఇక్కడ ఏం చెప్పమంటారా? మిగిలిపోయిన సరుకుల మీద సరుకులు కొత్త మనం తెచ్చిన కొత్త సరుకులు వేసేస్తారండి. అలా కాకుండా మనం తెచ్చిన ఐటెమ్‌ని, ఆ ఐటెమ్ ఏదైతే పాత తాలూకా ఉందో అది వేరే గిన్నెలో ట్రాన్స్‌ఫర్ చేసుకొని శుభ్రంగా ఆ జార్‌ని తుడిచేసుకొని, ఏమైనా మురికిగా ఉంటే తోమేసుకొని, ఆరబెట్టేసుకొని, మనం తెచ్చిన ఐటెమ్‌ని ఫస్ట్ అది వేసేసినాక ఆ తర్వాత మిగిలిపోయిన ఐటెమ్, మిగిలిపోయిన ఏదైతే మన ఇంట్లో పప్పులున్నాయో అవి పైన పోసేసుకోండి. సో that మనం పైనవి వాడతాం కాబట్టి ఆ పైనవి అయిపోతున్నాయి, కింద ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. తడి అనేది తగలకుండా నీట్‌గా మెయింటైన్ చేస్తూ ఉన్నామంటే ఎటువంటి పురుగు పట్టదు, ఎటువంటి నిలవ ఉన్న వాసన కూడా రాదనమాట. సో, ఇక్కడ నా సరుకులు మీరు చూసారు అంటే హెవీ హెవీగా అయితే ఏమి ఉండవండి. రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు, రవ్వలు, బెల్లము ఇలాంటి సంబంధించినవి, పంచదార ఇలాంటి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. సో, ఇక్కడ నేనేంటంటే మార్నింగ్ టిఫిన్సే ఉంటాయి, ఈవినింగ్ టిఫిన్సే ఉంటాయి కాబట్టి ఎక్కువగా నేను టిఫిన్స్‌కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను కాబట్టి, సో, ఆ టిఫిన్స్ ఏవైనా సరే పొద్దున పూట రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, రాగట్టు, జొన్నట్లు ఇలాంటివి ఉంటాయి. ఈవినింగ్ వచ్చేసరికి పుల్కాలు చేస్తానండి. ఆ పుల్కాలు కూడా ఉట్టి గోధుమ పిండే కాకుండా నేనిక్కడ 3 కేజీల గోధుమలకి కేజీ రాగులు, కేజీ సజ్జలు, కేజీ జొన్నలు, అర కేజీ పెసలు, పావు కేజీ సోయా బీన్స్ ఇలా వేసుకొని అన్నీ పట్టించేసుకుంటే మినిమమ్‌గా మినిమమ్ 6 కేజీలు, 7 కేజీల గోధుమ పిండి వరకు నాకు రెడీ అవుతుంది. దాంట్లో ఇంకా రకరకాల వెజిటబుల్స్ ఏసి కలుపుకొని నైట్ పూట డిన్నర్‌గా పిల్లలకి పెడతాను. ఇక ఆ తర్వాత చింతపండు సర్దుతుంటే ఇక్కడ చూసారా చింతపిక్క కనపడిందండి. ఇక్కడ మీకేమైనా మెమరీ గుర్తొస్తుందా? చిన్నప్పుడు మాకు సమ్మర్ హాలిడేస్ ఇస్తే అలాంటి చింతపిక్కలు ఎక్కడున్నాయని చింతపండు మొత్తం వెతికి వెతికి తీసుకొని వాటిని రుద్దుకొని అష్టచమ్మ ఆడుకునేవాళ్ళం. అది మా పిల్లలకి చెప్తున్నాను అక్కడ నేను. వాళ్ళు వీడియో తీస్తున్నారు కదా! అదే చెప్తున్నాను. చిన్నప్పుడు ఇంత ఎంజాయ్ చేసేవాళ్ళం లైఫ్‌ని. ఇప్పుడు మీరేంటి ఫోన్‌లో, టీవీలు అని కూర్చుంటున్నారు. మేము చిన్నప్పుడు మాకు హాలిడేస్ రాగానే చీమ చింతకాయలు కొనుక్కొచ్చుకోవడం, హైడ్ అండ్ సీక్ ఆడడం, కరెంట్ బాక్స్ ఆడటము, అష్టచెమ్మ ఆడుకోవడం, అండ్ రాళ్ళతో గిల్లేలాట ఆడుకోవడం, ఇలాంటి ఎన్నో ఆడుకునేవాళ్ళము. అలా అని నేను మా మెమరీస్‌ని షేర్ చేసుకుంటున్నాను. ఎలా అయినా మన చిన్నప్పటి రోజులే నాకు బాగున్నాయండి. ఇక అప్పట్లోనే మనం బయటుంటే లోపలికి రండి, లోపలికి రండి అని లాగేవాళ్ళు. ఇప్పుడున్న ప్రెజెంట్ జనరేషన్ ఏంటంటే లోపల ఉంటుంటే బయటికెళ్ళండి, బయటికెళ్ళి ఆడుకోండి, బయటికెళ్ళి ఆడుకోండి అని తన్ని తరిమేస్తున్నాము. So much of difference between generations అండి. ఇక ఆ తర్వాత ఇలాంటి పోపుల డబ్బా కూడా ఒకటి మెయింటైన్ చేసుకోండి. ఈజీగా ఉంటుంది వంట చేయడానికి. మనం దేంట్లో దేంట్లో ఏమేమి వేసుకోవాలో అన్ని ఈజీగా ఉంటుంది. ఏంటి మేడం ఎన్ని చెప్తున్నారు ఖర్చులతో సంబంధించి, ఇది 99 రూపాయలండి. కానీ మనకి ఎంత కంఫర్ట్‌గా ఉంటుంది. ఏమండి, మనం ఆ వంటగది చాలా మంది ఎందుకు వంటకు సంబంధించిన ఐటెమ్స్ కొంటావు, వంటగది ఎందుకు ఇంత పెద్దది అంటారు. కానీ లేడీస్‌ని ఫ్యామిలీ మొత్తం చూసుకునే వాళ్ళం మనం. అలాంటిది మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది వంటగదిలోనే కదండీ. ఆ వంటగదికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఎట్లా అండి చెప్పండి? సో, అలాంటిది మనం అసలు ఈ వంటగదిలో ఏదైనా మనకి మెయింటెనెన్స్‌కైనా, వేటికైనా సరే నీట్‌గా మెయింటైన్ చేయాలి అంటే గనక ఇలాంటివి ఉండాల్సిందేనండి. ఇక ఆ తర్వాత నా షింక్ ఐటెమ్స్ అన్నమాట. గిన్నెలవి అండ్ అక్కడ నేను వాడేవి ఫ్లోర్ క్లీనర్స్ అని ఇలాంటివన్నీ కూడా ఇలా నీట్‌గా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఒకేసారి తెచ్చేసుకున్నానని చెప్పాను కదా! ఇలా నీట్‌గా ఆర్గనైజ్ చేసుకుంటానండి. మీలో ఎంతమందికి సబీనా తెలుసు చెప్పండి? ఇది డిష్ వాషర్ అన్నమాట.
డిష్ వాష్ పౌడర్ అనమాట. మా చిన్నప్పుడు తెగ వాడేవాళ్ళు. అంటే అప్పట్లో బూడిద వేసి తోమేవాళ్ళు కదా! ఇప్పుడు ఆ బూడిద అనేది అవైలబుల్‌గా లేదు. కానీ సబీనా అనేది ఉందండి. అంట్లయితే మాత్రం తళ తళా మెరుస్తాయండి. నాకిప్పుడు నాన్ వెజ్ అంట్లు ఎక్కువున్నాయి, జిడ్డు పట్టిన అంట్లు ఎక్కువున్నాయి అంటే సబీనా ఈ సోపు are gel ఏసుకొని శుభ్రంగా వైనంగా తోముకుంటానండి. చేసే పని కంఫర్ట్‌గా ఉన్నప్పుడు ఉంటే మనకెంత పనైనా సరే ఇష్టంగా, ఈజీగా అయిపోతుందనమాట. ఆ తర్వాత మన బాత్రూమ్స్‌లో వాషింగ్ మిషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడికి సంబంధించిన ఐటెమ్స్ అన్ని గ్రేడింగ్ చేసుకుంటున్నాను. ఇలా మనం ప్లానింగ్‌గా అన్నీ చేసుకుంటే కనుక మనకి పని అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ఇల్లు కూడా ఎప్పుడు నీట్‌గా ఉంటుందండి. సో, నేను ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ నేచర్‌గా డెవలప్ అవ్వాలి, పాజిటివ్ నేచర్ ఎలా ఉండాలని చెప్పాను కదండీ. ఎలా అంటే నేను మెయింటైన్ చేసే టిప్స్ ఏంటంటే ఇల్లు ఎప్పుడు నీట్‌గా ఉంచుకోవడం, షింక్‌లో గిన్నెలు లేకుండా తోముకోవడం, అండ్ ఇంట్లో ఎప్పుడు దీపం వేసుకుంటూ ఉంటానండి. మన ఇంటి ముందు మనీ ప్లాంట్ కానీ, బ్యాంబూ ప్లాంట్స్ కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే పెంచుకోవడం. ఆర్ ఎల్స్ ఇంట్లో మీకు ఖాళీగా డ్రింక్ బాటిల్స్ ఏమైనా ఏమి ఉన్నా సరే అలాంటివి మీరు ఇంట్లో చక్కగా మూల మూల పెట్టుకోవచ్చండి. నేనైతే మాత్రం ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాననమాట. మీరు చూస్తే ఇందాక వంటగదిలో గూడా ఉంది. అండ్ దేవుడి దగ్గర ఉంటుంది, వంటగదిలో ఉంటుంది, హాల్స్‌లో ఉంటాయి, హాల్‌లో ఉంటుంది, అండ్ ఎక్వేరియం దగ్గర ఉంటుంది. ఇలా రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటాను. సో that ఏంటంటే మంచి గ్రీనిష్‌తో, గ్రీనరీతో ఆక్సిజన్‌ని మనం చక్కగా మనం సప్లై చేసిన వాళ్ళం అవుతాం. మనకి మనమే అన్నమాట. అలా నేనింకా మొత్తం కూడా సర్దేసుకొని నీట్‌గా పెట్టుకొని చక్కగా వాటిని చూసుకొని మురిసిపోతున్నానండి. కష్టపడితేనే కదండీ ఫలితం అనేది దక్కుతుంది. సో, మన ఇంట్లో వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి, ఇంటి పనులు చేసుకోవడానికి ఇంతకు మించి మనం ఏం చేయగలమంటారా? సో, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా సజెషన్స్ ఇవ్వండి. ఓకేనా? Thank you so much for watching. Bye.